ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మం ప్రకారం శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవడం లేదని కొందరు బాధపడతారు. ఆదాయం ఎక్కువగానే ఉన్నా కూడా అప్పులు అధికంగా ఉంటాయి. అలాంటి వారు ఐశ్వర్య దీపం వెలిగిస్తే అప్పులు తీరి ఐశ్వర్యవంతులుగా మారతారు. ఐశ్వర్య దీపం ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఐశ్వర్య దీపం అన్నా ఉప్పు దీపం అన్నా రెండు ఒకటేనా అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఐశ్వర్య దీపం అన్నా ఉప్పు దీపం అన్నా కూడా రెండు ఒకటే. ముఖ్యంగా ఇది ఎప్పుడు వెలిగించాలి అంటే ఐశ్వర్య దీపం అంటే చాలా శుభప్రదమైనటువంటి పూజ. ఎందుకంటే శుక్రవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి చాలా శ్రేష్టమైన రోజు శుక్రవారం. ముఖ్యంగా శుక్రవారం అమావాస్య రావడం చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి రోజు ఈ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే ఎప్పుడూ కూడా అమావాస్య రోజు ఐశ్వర్య దీపం వెలిగించడం చాలా శుభప్రదం. చాలామంది పౌర్ణమి రోజు ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారు. అది మంచిదే, కానీ చీకటి ఉంటుంది. కాబట్టి చీకటిలోనే దీపం అనేది మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది. మన చీకట్లు మన కష్టాలన్నీ వస్తే రోజు శుక్రవారం రోజు ఇలా మీ ఇంట్లో మీరందరూ కూడా ఐశ్వర్య దీపం వెలిగించుకోండి. ఒకవేళ వెలిగించేదానికి కుదరకపోతే ఏదో ఒక శుక్రవారం రోజు లేదా మంగళవారం రోజు అయినా కూడా మీరు ఈ ఐశ్వర్య దీపం అనేది వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ మంత్రాలు జపించాలి, ఐశ్వర్య దీపం వెలిగించడానికి కావలసినటువంటి వస్తువులు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూజా మందిరంలో మనం ఐశ్వర్య దీపం అనేది వెలిగిస్తే చాలా శుభప్రదం. ఐశ్వర్య దీపం వెలిగించడానికి కావలసినటువంటి వస్తువులు: మట్టి ప్రమిద. ఒక మట్టి ప్రమిదను తెచ్చుకొని దాన్ని చక్కగా నీళ్ళలో బాగా శుభ్రం చేసుకోండి. ఇలా ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ ఒకటి సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా రెండు మట్టి ప్రమిదలు ఇవి కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, పూలు, అదేవిధంగా అక్షింతలు, ముఖ్యంగా వాడుకునేటువంటి ఒక ఉప్పు ప్యాకెట్ కాకుండా కల్లుప్పు తీసుకొని, ఇది చాలా శ్రేష్టమైనది. చాలామంది ఇంట్లో వాడినటువంటి ఉప్పును వేసి వెలిగిస్తారు. అలా అస్సలు చేయకూడదు. ఈ పూజ కోసమని ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. వస్తువుల్లో పసుపు అనేది చాలా ప్రధానమైనది. పసుపును సంస్కృతంలో ఏమని పిలుస్తామంటే హరిద్రము అని పిలుస్తారు. హరిద్రము దరిద్రాన్ని దూరం చేస్తుంది అని మన పెద్దలు పూర్వీకులు కూడా చెబుతూ ఉంటారు.
ఎప్పుడూ కూడా ఆ పసుపుని మనం పరిశుద్ధమైనటువంటి నీళ్ళల్లో కలిపి ఆ యొక్క మట్టి ప్రమిదకు, అదేవిధంగా ఈ మట్టి ప్లేటుకు శుభ్రంగా పూసుకోవాలి. ఈ పసుపు పూస్తున్నప్పుడు ఆడవాళ్ళు ముఖ్యంగా చేతికి గాజులు అనేవి వేసుకోవాలి. తలలో పూలు, మెట్టెలు, మాంగళ్యము, మట్టి గాజులు. కొంతమంది పూర్వ సువాసినులు కూడా చేయవచ్చా స్వామి ఇది అంటే ఎవరైనా చేసుకోవచ్చు. లక్ష్మీ అనుగ్రహం కావాలనుకునేటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అనుకునేవారు ఈ ఐశ్వర్య దీపం వెలిగించుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా మనము పసుపు అనేది పూసుకోవాలి. అక్కడ కాస్త అక్కడ కాస్త కొంతమంది మట్టి ప్రమిదకు పూస్తూ ఉంటారు. అలా కాకుండా ఆ ప్రమిద మొత్తానికి కూడా కాస్త గ్యాప్ కూడా లేకుండా ఈ పసుపు అనేది పూయాలి. ఈ మట్టి ప్రమిదను నేలపైన ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఆ తర్వాత ఈ మట్టి ప్రమిదలకు కూడా మనము పసుపు అనేది రాసుకోవాలి. ఇలా ప్రమిదలకు పసుపు రాసుకున్న తర్వాత అది పరిశుభ్రంగా ఆరే వరకు కూడా అలాగే ఉండాలని, ఆరిన తర్వాత వాటికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా 8 చోట్ల పెట్టాలి. ఈ యొక్క మట్టి ప్లేటుకు 8 చోట్ల బొట్టులు పెట్టుకోవాలి. ఎందుకంటే అష్టలక్ష్మి అనుగ్రహం మనకు కలగాలని అమ్మవారిని తలుచుకుంటూ అష్టలక్ష్మీదేవిని అలా మట్టి ప్రమిదలకు దానికి పసుపు కుంకుమ అనేవి మనం అలంకారం చేసుకోవాలి. అలంకారం చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం పూజలో కూర్చున్న తర్వాత మరలా మనం పైకి అస్సలు లేవకూడదు. ముఖ్యంగా ఇలా ఒక నాప్కిన్ పెట్టుకొని దానికి చెయ్యి మనం తుడుచుకోవాలి. ఒక ఉప్పు ప్యాకెట్ను తీసుకుని తర్వాత దాన్ని పక్కకు చిందిపోకుండా, పొరపాటున కూడా ఉప్పు అనేది పక్కకు పడిపోకుండా నిదానంగా ఓపికగా దాన్ని మెల్లిగా ఆ మట్టి ప్లేట్లో వేయాలి. ఎంత పడుతుందో అంత మాత్రం వేయండి. ఇలా ఉప్పు పోసుకున్న తర్వాత ఒక్క ప్రమిదను దాని మీద పెట్టాలి. శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకుని దాంట్లో అక్షింతలను వేయాలి. ఇలా వేయడం చాలా శుభప్రదం. వేసుకున్న తర్వాత అందులో 1 రూపాయి లేదా 5 రూపాయల నాణ్యాన్ని కూడా పెట్టాలి. కానీ అందులో వేసిన తర్వాత దాని మీద ఇంకొక ప్రమిదను పెట్టాలి. వంటి దీపంలో ఎప్పుడూ కూడా దీపారాధన అస్సలు చేయకూడదు. అమ్మవారికి ఇలా నెయ్యి దీపం, నెయ్యి పోస్తే చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి నెయ్యి అంటే, ఆవు నెయ్యి అంటే చాలా ప్రీతి. ఆవు నెయ్యి పూసుకుంటే చాలా శుభప్రదం. ఆవు నెయ్యిని పోసుకొని దీపం వెలిగించినట్లయితే అష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నువ్వుల నూనె పోసుకున్నట్లయితే గ్రహపీడ, శని దోషాలు, అదేవిధంగా వాస్తు దోషాల నివారణ కలుగుతుంది. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెను పోసి ఐశ్వర్య దీపం అయితే వెలిగించానండి. చాలామంది వత్తి వేసిన తర్వాత నూనె పోస్తూ ఉంటారు. ఎప్పుడైనా కూడా పొరపాటును కూడా అలా అస్సలు చేయకూడదు. అలా చేసినట్లయితే ఆ దీపానికి ఫలితం అనేది ఉండదు. కాబట్టి 3 వత్తులను వేసి ఒకటిగా చేసి అది దీపంలో వేయాలి. కాబట్టి ఇలా మనం ఐశ్వర్య దీపాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ దీపాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. అగరబత్తులతో కానీ లేదా ఏకహారతితో కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించగానే అమ్మవారు ఈ దీపంలోకి ఆవాహన అవుతారు. అన్ని ఉపచారాలు మనం చేయలేకపోయినా అక్షింతలు వేసి అమ్మవారికి దండం పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఆ దీపానికి గంధం బొట్లు పెట్టాలి. ఇలా చేసిన తర్వాత పుష్పాలతో అలంకరించాలి. చేమంతి పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. తాంబూలం ఇలా మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి 11 రూపాయలు లేకపోతే 11 ఒక్కలు దొరికితే కాబట్టి వాటికి 2 అరటి పండ్లు కూడా పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించండి. ఐశ్వర్య దీపానికి మనం అష్టోత్తరంతో పూజ చేయవచ్చు. మల్లెపూలు దొరికినట్లయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి మల్లెపూలతో పూజ చేయండి. లేకపోతే మహాలక్ష్మి అష్టకం అయినా చదువుకోండి. ఆ మహాలక్ష్మి అష్టకంతో అయినా కూడా మనం పూజ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు శుక్రవారం రోజు అయినా మీరు ఈ ఐశ్వర్య దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఐశ్వర్య దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి అన్ని వాస్తు దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా నివారణై దరిద్ర బాధలు అన్నీ కూడా దూరం అయిపోయి ఐశ్వర్యం అనేది తప్పకుండా కలుగుతుంది. దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఉప్పును నీళ్లతో కలిపి పూల మొక్కలకు పోసేయవచ్చు. అదేవిధంగా ఈ రెండు ప్రమిదలను కూడా మళ్ళీ మనం కడిగి ఇంకొకసారి ఉప్పు దీపం పెట్టుకునే సమయంలో అదే దీపాలను మనం శుభ్రంగా కడిగి వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఉప్పును మాత్రం మారుస్తూ ఉండాలి. ఈ దీపం పెట్టుకొని లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందండి. ఇలా ఐశ్వర్య దీపం వెలిగించడం వల్ల శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోనే స్థిర నివాసంగా ఉండిపోతుంది. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.